ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో స్థానికులు తీవ్ర ఆగ్రహం, లేడీ డాన్ ఇల్లు కూల్చివేత. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కట్టలు తెంచుకున్న ఆగ్రహం, లేడీ డాన్ ఇంటిని నేలమట్టం చేసిన స్థానికులు. అసలు ఏంటి ఎక్కడ జరిగింది చూసినట్టయితే, నెల్లూరులో గంజాయి వ్యాపారం చేస్తూ లేడీ డాన్గా అరాచకాలకు పాల్పడుతున్న అరవ కామాక్షి ఇంటిని స్థానికులు నేలమట్టం చేశారు. గంజాయి వ్యాపారం చేస్తున్న కామాక్షి స్థానిక యువకులకు గంజాయి యువకులను గంజాయికి అలవాటు పడేలా చేయడమే కాకుండా తనకు అడ్డు వచ్చిన వారిపై దాడులు చేపిస్తోందని, ఈ క్రమంలోనే ఇటీవల గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న స్థానిక కమ్యూనిస్ట్ నాయకుడు పెంచలయ్యను తన మనుషులతో అతి దారుణంగా నడి రోడ్డుపై హత్య చేయించిందని చెప్తున్నారు. దీంతో కామాక్షితో పాటు హత్యకు పాల్పడిన నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. కాగా తాజాగా సోమవారం నాడు రాత్రి స్థానికుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. స్థానికంగా ఉంటూనే ఇన్నాళ్లు తమను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన కామాక్షి ఇంటిని ప్రజలు కూల్చివేశారు. ఆమె ఇంటితో పాటు ఆమె అనుచరుల ఇళ్లను సైతం కూల్చివేశారు. ఇకపై వారిని తమ ప్రాంతానికి కూడా రానివ్వబోమంటూ స్థానికులు హెచ్చరించారు. ఈ ఘటన వచ్చి నెల్లూరులో అయితే జరిగింది.